ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ ఇదివరకే ప్రకటించిన అష్టసూత్రాలతో తెలంగాణ ప్రజలు ఏమాత్రం సంతృప్తి చెందలేదు. కాబట్టి మళ్ళీ PM 1971లో పంచసూత్ర పథకం ఒకటి ప్రకటించింది. ఆ పంచసూత్ర పథకాల్లో 5 అంశాలు ఉంటాయి. అవి ఫస్ట్ వన్, తెలంగాణ ప్రాంతంలో ముల్కీ నియామకాలు వర్తించే ఉద్యోగాలను వాళ్ళు చెప్పారు. అవేంటి అంటే నాన్ గెజిటెడ్ ఉద్యోగాలు, tahsildar, assistant surgeons, junior engineers, ఈ ఉద్యోగాలకంతా ముల్కీ నియామకాలు వర్తిస్తాయి. అంతేకాకుండా సెక్రటేరియట్, మిగతా ఉమ్మడి ఆఫీసులలో ప్రతి 3 ఉద్యోగాల్లో ఒక ఉద్యోగానికి కూడా ఇవి వర్తిస్తాయి. నెక్స్ట్, ఈ రక్షణలు రాజధాని అయిన హైదరాబాద్లో 1977 సంవత్సరం చివరి వరకు, మిగతా తెలంగాణ జిల్లాల్లో 1980 సంవత్సరం చివరి వరకు అమలవుతాయి. థర్డ్ వన్, రెండు ప్రాంతాల్లోని ఎంప్లాయీస్కి ప్రమోషన్స్ కోసం జాబ్స్ని ప్రాంతీకరణ చేస్తారు. నెక్స్ట్, అన్ని కాలేజెస్లో కొత్తగా కొన్ని స్థానాలు సృష్టిస్తారు. అవి ఏ ప్రాంతం వారైనా పొందొచ్చు. లాస్ట్ వన్, ట్విన్ సిటీస్లో ఆంధ్ర, తెలంగాణ రెండు ప్రాంతాలకు చెందిన ఉమ్మడి పోలీస్ బలగాలు ఉంటాయి. ఈ 5 పంచసూత్ర పథకాల్లో ఉన్నాయి. 1971 సెప్టెంబర్లో మనకు తెలుసు సీఎం కాసు బ్రహ్మానందరెడ్డి రిజైన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఆ రిజైన్ తర్వాత 1971 సెప్టెంబర్ 30th రోజు పివి నరసింహారావు ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్గా నియామకం జరిపారు. పివి నరసింహారావు ఆంధ్రప్రదేశ్కు సీఎం అయిన తొలి తెలంగాణ వ్యక్తి. అయితే ఇప్పుడు తెలంగాణ ఉద్యమం గురించి ఒకసారి చూస్తే ఈ ఉద్యమానికి ముఖ్యమైన రీజన్ ఏంటి? భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు. అంటే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ రాష్ట్రాల ఏర్పాటులో భాష ఏకైక ప్రాతిపదిక కాకూడదని అభిప్రాయపడింది. ఒకే భాష మాట్లాడే ప్రజల మధ్య కూడా సామాజిక, ఆర్థిక పరిస్థితుల్లో చాలా తేడాలు ఉంటాయని చెప్పింది. ఆంధ్ర ప్రాంత ప్రజల ఆధిపత్యానికి వ్యతిరేకంగా మనకు తెలుసు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం తలెత్తింది. సామాజికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా తనదైన ప్రత్యేక అస్తిత్వం కలిగింది తెలంగాణ ప్రాంతం. అన్యాయాన్ని, అణచివేతను ధిక్కరించే స్వభావం సహజంగానే తెలంగాణ ప్రజల్లో ఉంది. అందుకే అన్ని సంవత్సరాలు పోరాటం జరిపారు. పెద్ద మనుషుల ఒప్పందంలోని అంశాలేవి కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాక ఏవీ నెరవేర్చలేదు. కాబట్టి తెలంగాణ ప్రజలు ప్రజాస్వామిక పద్ధతిలో సాగించిన ఈ ఉద్యమ ఫలితంగానే తెలంగాణ స్టేట్ ఏర్పడింది. ఈ ఉద్యమంలో విద్యార్థులు, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజలు అందరూ భాగస్వాములై నిలబడ్డారు, పోరాడారు, విజయం సాధించారు. తెలంగాణ రాష్ట్రం అప్పటికప్పుడు వచ్చింది కాదు, దాదాపు 60 సంవత్సరాలుగా పోరాటం చేస్తే వచ్చింది.